బండి ఏడున్నా చూడు.
అన్నా,
నువ్వు ఎప్పుడు కాదు, నేను చెప్తున్న పాటు బండి బార్డర్ ఇవతల బస్సు ఉన్నది. నువ్వు లారీ ఎట్లా తెచ్చిన రైట్కు బార్డర్ ఇగో కనబడతలే గీత.
ఏ బార్డర్? ఈ బార్డర్ లోపలికి ఉంది.
లోపల బార్డర్ ఉన్నది. నీకు లారీ ఏడుందో నువ్వు చూపెట్టు ఫోటో.
అట్లా కాదు, నీది ఈ బార్డర్ కదా, ఈ బార్డర్ నుంచి ఇటు లోపలికి ఉంది.
లారీ ఎక్కడ ఉన్నది నువ్వు చూపెట్టు. బాగా మాట్లాడుతున్నావు నువ్వు మళ్ళా.
బాగా మాట్లాడుతున్నా, అలా ఉన్నాం కదా మేము. అలా
ఎన్ని ఉన్నావా అంటే ఇప్పుడు కనబడతలేదు. ఇది నేను ఫోటో కొట్టి లారీ బస్సు ఇస్తున్నావా నీది ఇస్తున్నదా బండి?
ఆడ షాప్ ముంగట బైక్ ఉందా లేదా అడుగు.
నీది నీది
బైకులు ఉంటే
షాప్ ముంగట బైక్
బైక్
ఎటు కట్ చేసింది?
లేదా?
నేను చెప్పేది నువ్వు కొండి నీవు తలిగించిన
అన్నా, కొండి నేను
ఆహా.
ముడ్డాడి దింపినావు నువ్వే తలిగేది.
తలిగాలి.
మరి గ్లాసులు ఎట్లా వరిగినాయి?
నేను తలగలే. రైట్ సైడ్ కటింగ్ అయింది, రైట్ సైడ్ కట్ అయింది బస్సు.
గ్లాసులు గ్లాసు నువ్వు రైట్కి దింపితేనే తలిగింది.
నేను రైట్ ఎందుకు తిప్పుతాను?
అందుకే ఆగమానని అన్నాం కదా, కొద్దిసేపు ఆగమానని అంటే మీరే తీయంగా చేశారు.
సిరిసిల్ల డిపోకు చెందిన ఆర్టీసీ బస్సుకు లారీ, సిరిసిల్లకు సంబంధించినటువంటి లారీ నాంపల్లి, మన వేములవాడ అర్బన్ నాంపల్లి గుట్ట దగ్గర యాక్సిడెంట్ చేయడం జరిగింది.
Bus lorry number.
Bus number, lorry number AP 31 TD 6099 and bus Sircilla depot bus. ఇవి మన ట్రాఫిక్ ఎస్ఐ గారు వచ్చి ఇది ప్రాబ్లం క్లియర్ చేయడం జరిగింది. ట్రాఫిక్ అంతా క్లియర్ చేయడం జరిగింది ఇక్కడ. Thank you. Raghupathi.
సాగింది బార్డర్ అవతల అవతల కొట్టి వెళ్ళిపోయిండు అటు. ఇగో బార్డర్ ఎక్కడ ఉన్నది సార్? లైన్ గీత ఇక్కడ ఉన్న టైర్ కాడ ఇక్కడ ఇగో ఈ టైర్ కాడ ఇగో బస్సు ఇక్కడ ఉన్నది.
మరి బస్సు ఇటే ఉంది కాదే,
లోపల లోపల ఇక్కడ టైర్ ఉంటే ఇక్కడ కొడితే గ్లాసులు ఇక్కడ కూలినాయి.
లైన్ ఇటే ఉంది బస్సు.
లేదు సార్, ఇక్కడి నుంచి తీసిండు సార్
ఇక్కడ
ఏడ్రా ఫోటో చూడు.
ఫోటో.
గ్లాసులు ఇక్కడ కూలినాయి.
ఫోటో ఇటు నుంచి తీసిరు సార్.
మళ్ళా మాట్లాడతావు నువ్వు బార్డర్ నువ్వు.
ఆడాడు కాదు, ఇటు బండి ఉంది సార్. ఆయన ఏ బాబు, ఇది కంటిన్యూస్ లైన్ ఉంటది. ఇది డాటెడ్ లైన్, కంటిన్యూస్ లైన్ తేడా కదా. నాకు చెప్తానా సినిమా? నువ్వు చూపించింది లైన్ నాకు తెలియదా?
సార్, ఇది
మరి నాకు చెప్తావు.
ఏయ్
ఇది లోపల బంద్ సార్.
అది డాటెడ్ లైన్, ఇది కంటిన్యూస్ లైన్, దేనికి లైన్ తేడా కదా.
బాబు, నువ్వు ఇది ఎక్కడ చూపెడుతున్నావు? నువ్వు ఇది బార్డర్ గది కాదు.
అది లోపల బంద్ సార్, అది లోపల బందే.
మరి అది టైర్ కనబడతలేదా?
అది లోపల బంద్, బయట బంద్.
గ్లాసులు వలిగినాయి ఎక్కడ?
బయట బంద్ కొడితే ఇట్లున్నది.
జరిగింది జరిగింది.
గ్లాసులు ఎక్కడ వలిగింది? గ్లాస్ ఏడ వలిగింది చెప్పు నువ్వు.
బాధిస్తే కాదు, నాకు తెలుసు ఏ లైన్ ఏందన్నది. చూడు చూడు, మళ్ళీ నాకు చెప్తే ఎందుకు ఆ లైన్ అని చూస్తా, అంత మంచి ఏర్పడుతుంది లైన్.
మళ్ళీ రైట్ సైడ్ అంటాను, బార్డర్ కనబడతలేదు ఆడ.
ఇగో ఇవే సార్ ఈ బాటలు అలా వాళ్ళు తీసేది ఇవి ఇవి ఏడుంది.
ఆ టైర్ ఏడున్నది చెప్పు నువ్వు ఒకసారి. టైర్ ఏడుంది? టైర్ ఇక్కడ ఉన్నది. టైర్ ఇక్కడ ఉన్నది. టైర్ ఇక్కడ ఉన్నప్పుడు గ్లాస్ ఇక్కడ వలిగింది. కొట్టి నువ్వు అక్కడికే, నువ్వు లారీ అక్కడ ముందు వచ్చింది. ఇక్కడ కొట్టి, ఇక్కడ కొట్టి నువ్వు కొడితోటి.
కొట్టింది కాదు, గ్లాస్ వలిగింది.
అరే పైపులు కాదా, కొండి తగిలితేనే గ్లాసులు వలిగినాయి.
నీ పైపులు గుంజుకొని పైపులు తలుగుతే ఆడ కొండి తలుగుతే పైపు తోటి పనిచేసింది.
బండి ఏడున్నా చూడు.
అన్నా.
నువ్వు ఎప్పుడు కాదు, నేను చెప్తున్న పాటు బండి బార్డర్ ఇవతల బస్సు ఉన్నది. నువ్వు లారీ ఎట్లా తెచ్చిన రైట్కు?
ఏ బార్డర్?
బార్డర్ ఇగో కనబడతలే గీత.
ఈ బార్డర్ లోపలికి ఉంది.
లోపల బార్డర్ ఉన్నది, నీకు లారీ ఏడుందో నువ్వు చూపెట్టు ఫోటో.
అట్లా కాదు, ఈ బార్డర్ కదా, ఈ
ఏ బాబా,
లారీ ఎక్కడ ఉన్నది నువ్వు చూపెట్టు.
లోపలికి ఉంది.
బాగా మాట్లాడుతున్నావు నువ్వు మళ్ళా.
బాధన పెట్టుకుంటే కాదు, ఏమంటే స్టేషన్ రాదు.
ఎన్ని ఉన్నావు అంటే ఇప్పుడు కనబడతలేదు ఇది. నా ఫోటో కొట్టి లారీ బస్సు ఇస్తున్నావా నీది ఇస్తున్నావా బండి నీది?
ఆడ షాప్ ముంగట బైక్ ఉందా లేదా అడుగు.
నీది బైక్ కదా నేను చెప్పేది.
షాప్ ముంగట బైక్ లేదా?
నువ్వు కొండి నీవు తలిగించిన ముడ్డాడి దింపినావు నువ్వే తలిగేది.
ఆహా.
మరి గ్లాసులు ఎట్లా వరిగినాయి?
తలిగేలే మరి బ్రేక్ వేసింది బండి.
గ్లాసులు నువ్వు రైట్కి దింపితేనే తలిగింది.
ఎందుకు తగ్గుతావు? నేను రైట్ ఎందుకు తిప్పుతాను?
అందుకే ఆగమానని అన్నాం కదా, కొద్దిసేపు ఆగమానని అంటే మీరే తీయండి చేశారు.
ఆగింది బార్డర్ అవతల ఆగుతీన కొట్టి వెళ్ళిపోయిండు. ఇగో బార్డర్ ఎక్కడ ఉన్నది సార్? లైన్ గీత ఇక్కడ ఉన్న టైర్ కాడ ఇక్కడ ఇగో ఈ టైర్ కాడ ఇగో బస్సు ఇక్కడ ఉన్నది.
మరి బస్సు ఇటే ఉంది కాదే,
లోపల లోపల ఇక్కడ టైర్ ఉంటే ఇక్కడ కొడితే గ్లాసులు ఇక్కడ కూలినాయి.
లైన్ ఇటే ఉంది బస్సు.
లేదు సార్, ఇక్కడి నుంచి తీసిండు సార్ ఫోటో.
ఏడ్రా ఫోటో చూడు.
గ్లాసులు ఇక్కడ కూలినాయి.
ఫోటో ఇటు నుంచి తీసిరు సార్.
మళ్ళా మాట్లాడతావు నువ్వు బార్డర్ చూపెట్టు.
ఆట కాదే, ఇట్లా ఇట్లా నువ్వు. ఏ బాబు, ఇది కంటిన్యూస్ లైన్ ఉంటుంది. ఇది డాటెడ్ లైన్, కంటిన్యూస్ లైన్ తేడా తెలియదా? నాకు చెప్తానా సినిమా? నువ్వు చూపించింది లైన్ నాకు తెలియదా?
సార్, ఇది
మళ్ళీ నాకు చెప్తావు.
ఏయ్
లోపల
అది డాటెడ్ లైన్, ఇది కంటిన్యూస్ లైన్, దేని దానికి తేడా తెలియదా?
బాబు, నువ్వు ఇది ఎక్కడ చూపెడుతున్నావు నువ్వు? ఇది బార్డర్ గది కాదు.
అది లోపల బండి సార్, అది లోపల బండి.
మరి అది టైర్ కనబడతలేదా?
అది లోపల బండి, బయట బండి.
గ్లాసులు వలిగినాయి ఎక్కడ?
బయట బండి కూడా ఇట్లున్నది.
జరిగింది జరిగింది, బాధిస్తే బాధిస్తే కాదు, నాకు తెలుసు ఏ లైన్ ఏ లైన్ అని.
గ్లాసులు ఎక్కడ వలిగింది? గ్లాస్ ఏడ వలిగింది చెప్పు నువ్వు.
చూస్తున్నా, మళ్ళీ నాకు చెప్తే ఎందుకు ఆ లైన్ అని? అది చూస్తాను, అంత మంది ఏర్పడుతుంది లైన్. ఏ బాబు,
మళ్ళీ రైట్ సైడ్ అంటాను, బార్డర్ కనబడతలేదా?
ఇగో ఇవే సార్ ఈ బాటలు అలా వాళ్ళు తీసేది ఇవి.
ఆ టైర్ ఏడున్నది చెప్పు నువ్వు ఒకసారి.
ఇవి ఏడుంది?
టైర్ ఏడుంది? టైర్ ఇక్కడ ఉన్నది. టైర్ ఇక్కడ ఉన్నది. టైర్ ఇక్కడ ఉన్నప్పుడు గ్లాస్ ఇక్కడ వలిగింది. కొట్టి నువ్వు అక్కడికే, నువ్వు లారీ అక్కడ ముందు వచ్చింది. ఇక్కడ కొట్టి ఇక్కడ కొట్టి నువ్వు కొడితోటి.
కొట్టింది కాదు, గ్లాస్ వలిగింది.
అరే పైపులు కాదా, కుండి తగిలితేనే గ్లాసులు వలిగినాయి.
నీ పైపులు గుంజుకొని పైపులు తలుగుతే ఆడ కొండి తలుగుతే పైపులకు.